హాయ్ ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారు మంచిగా ఉన్నారని కోరుకుంటూ అందరికైతే ముందుగా విష్ హ్యాపీ న్యూ ఇయర్. చూడండి, పొద్దు పొద్దుగాలనే సిక్స్కి అయితే లేచినాం ముగ్గేద్దామని. పక్కన అయితే పొలాలు ఉంటాయి కాబట్టి చుట్టుపక్కల మస్తు చలి పెడుతుంది మాకైతే. చూడండి మంచు ఎట్లా పడుతుందో. పొలాలు అయితే కోసిండ్రు కదా, ఇంకా ఫుల్ చలి పెడుతుంది. బాగా చలి ఉంది మా సైడ్ అయితే. ముగ్గు అయితే స్టార్ట్ చేసిన, ఇది సగంలోకి వచ్చింది చూడండి. మా చిన్నోడైతే అస్సలకి వేయనిత్తలేడు. మమ్మీ నాకు ఇవ్వు కలర్స్, నేను ముగ్గేస్తా అని. మా చిన్నోడు కూడా వేస్తాడు. మొత్తం కలర్స్ అన్నీ ఖరాబ్ చేసిండు. ముగ్గు వేయడానికి అయితే మేము వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. సిక్స్కి లేస్తేనైతే సెవెన్ థర్టీ వరకు అయితే అయింది ముగ్గు వేయడం. చిన్నోడైతే అస్సలు ముగ్గు వేయనిత్తలేడు. నేను ఒక్కదాన్నే కాబట్టి వీడియో తీసుకోవడం ముగ్గు వేయడం కొంచెం కష్టమైంది. అస్సలు వేయనిత్తలేడు. మమ్మీ నాకు ఎల్లో కలర్ పడితే మమ్మీ నాకు ఎల్లో కలర్ కావాలని అడుగుతాడు. మళ్ళీ నేను వేరే కలర్ పడితేనైతే వేరే కలర్ కావాలి మమ్మీ అని అంటాడు. ఇక చిన్నోళ్ళు అంటే అంతే కదా, బాగా సతాయిస్తారు. చూడండి, నెమలి నేనైతే మంచిగా రాలేదు, కానీ ఏదో అట్లా నాకు వచ్చినట్లయితే వేసిన. మొత్తానికైతే ఎల్లో కలర్ అడిగిండు, నేను వేస్తూ ఉంటే చూడండి ఇట్లనైతే వచ్చింది. ఇదైతే మా వాడకి, ఇక్కడ నుంచి అక్కడ వరకు మా వాడ అంటాం మేమైతే ఇక్కడ పల్లెటూరులో, సిటీలో అయితే గల్లీలు అంటారు. చూడండి, మా చిన్నోడు అయితే కలర్స్ మొత్తం తీసుకొని అట్లా కుప్ప పోతాడు. మొత్తం అన్ని కలర్స్ అన్నీ అట్లనే చేసిండు. మమ్మీ నేను ముగ్గేస్తాను ముగ్గేస్తాను అని నవ్వుతాడు ఇంకా. చూడండి ఎంత అల్లరి అల్లరి ఎంత ఘోరం చేస్తాడో మా చిన్నోడు అయితే. కలర్స్ అన్నీ ఖరాబ్ చేస్తాడు. అన్నీ ఖరాబ్ చేసుకుంటా మమ్మీ నాకు ఇంకొకటి ఇవ్వు ఇంకొకటి ఇవ్వు అని అంటాడు. నేను ఏది పట్టుకుంటే చూడండి ఎట్లా నవ్వుతాడు. ఫైనల్లీ నా ముగ్గు అయితే ఇట్లా వచ్చింది. చూడండి ఎట్లా వస్తుందో. నవ్వుతాడని నేనైతే మళ్ళీ తీసిన. చూడండి నా ముగ్గు అయితే ఫైనల్లీ ఇట్లా అవుట్ మంచిగా వచ్చింది. చూడండి మీరే చెప్పండి ఎట్లుందో నా ముగ్గు అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.